Hi guys, welcome back my channel Nithya sisters. ఈరోజు వీడియోలో కమ్మకమ్మగా ఎంతో రుచికరంగా ఉండే చేపల పులుసును చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించినట్టు చేపల పులుసు చేస్తే పులుసుతో పాటు చేప ముక్కలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ముందుగా ఇక్కడ నేను కేజీ చేపలను అయితే తీసుకుంటున్నానండి. చేప ముక్కలను నీట్గా కడిగి తీసుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ చింతపండునైతే తీసుకుంటున్నానండి పులుసుకి. చింతపండుని బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 8 లేదా 10 కొబ్బరి ముక్కల్ని వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవడం కంటే కట్టెల పొయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఆనియన్స్ని పొట్టు తీయకుండా అలాగే కట్టెల పొయ్యిలో డైరెక్ట్గా వేసి కాల్చుకుంటే ఇంకా బాగుంటుందండి. అలా మా అమ్మ చేసేది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలా గ్యాస్ మీద చేసుకుంటే అంత టేస్ట్ రాదండి, అందుకోసమే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, వాటిని తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలను ఈ విధంగా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసులోకి చేప ముక్కల్ని ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. కొందరు పులుసులో డైరెక్ట్గా వేసేస్తారు కదా, అలా కాకుండా ఇలా చేసి చూడండి. చేప ముక్కలు ఒక సైడ్ కరెక్ట్గా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మరోవైపు తిప్పుకొని మరో సైడ్ కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని మిగిలిన చేప ముక్కల్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు పులుసు కోసం మరొక ప్యాన్ తీసుకోవాలండి. ఈ ప్యాన్ కూడా వెడల్పుగా ఉండాలి, చిన్నగా ఉండకూడదు. చిన్నగా ఉండడం వల్ల చేప ముక్కలు విరిగిపోతాయి. అందుకోసమే వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 గరిటెల ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు రసాన్ని ఇందులో వేయాలి. చింతపండు రసాన్ని ఇందులో వేసుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం అలాగే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. దీనిని ఒకసారి కలుపుకున్నాక దీనిపై మూత పెట్టేసి పులుసుని మరగనివ్వాలి. ఇప్పుడు పులుసు మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ని కూడా పులుసులో వేసుకొని కలుపుకోవాలి. దీన్ని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా పులుసులో వేసుకొని మరి కాసేపు మరిగించుకోవాలి. పులుసుని ఇలా 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత చేప ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చేప ముక్కల్ని పులుసులో వేసి ఉడికించుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవడం వల్ల పులుసు కమ్మగా ఉంటుందండి, ఇదైతే మిస్ చేయొద్దు. పులుసు అంతా చేప ముక్కలకి పట్టేలా మరొక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన కమ్మటి చేపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.